దేశ రాజధాని ఢిల్లీని వాయు కాలుష్యం వణికిస్తోంది. కాలుష్యానికి పొగ మంచు కూడా తోడవడంతో ఢిల్లీ వాసులు ఉక్కిరి బిక్కిరవుతున్నారు. చలికాలం వచ్చిందంటే చాలు రాజధాని వాసులు ప్రాణాలను అరచేతిలో పెట్టుకోవాల్సిన పరిస్థితి. వాయువే ఆయువును తీసేంత ప్రమాదకరంగా మారుతోంది. ఢిల్లీలో వాయు నాణ్యత క్షీణిస్తుండటంతో పిల్లలు, పెద్దల్లో శ్వాసకోశ, కంటి సమస్యలు పెరుగుతున్నాయి.
Millions of children are getting lung disease, their future is being destroyed, people are getting cancer, older people are struggling to breathe.
భారీ పొగమంచు రవాణా వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతోంది. హైవేలపై ముందున్న వాహనాలు కనిపించక ప్రమాదాలు జరుగుతున్నాయి. విజిబిలిటీ లేక విమానాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. అటు ఢిల్లీలో పెరుగుతున్న వాయు కాలుష్యం దృష్ట్యా పాఠశాలలు హైబ్రిడ్ మోడ్లో కొనసాగుతున్నాయి. విద్యార్థులకు ఆన్లైన్లో క్లాసులు నిర్వహిస్తున్నారు.